ఢిల్లీకి 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు షీలా దీక్షిత్ జూలై 20న కన్నుమూశారు. విలువలతో కూడిన వ్యక్తిగా, ముక్కుసూటి మనిషిగా, నిజాయితీ గల నేతగా, బ్రేవ్ లేడీగా షీలా దీక్షిత్కు గుర్తింపుంది. అనుకోకుండా రాజకీయాల్లోకొచ్చిన ఆమె ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. వ్యక్తిగత జీవితంలోనూ ఇబ్బందులు పడ్డారు. సీఎంగా, రాజకీయ నాయకురాలిగా షీలా దీక్షిత్ వ్యవహరించిన తీరు చూసి ఆమెది కఠినమైన మనసని చాలామంది అనుకుంటారు. కానీ పేదల మనసు తెలిసిన నిజమైన వ్యక్తిగా ఆమె గుర్తింపు పొందారు. అందుకే దేశ రాజధాని ఢిల్లీ పీఠాన్ని ప్రజలు ఆమెకు 3 సార్లు కట్టబెట్టారు. రాజకీయాల సంగతి పక్కన పెడితే షీలా దీక్షిత్ జీవితంలో ఓ మంచి ప్రేమ కథ కూడా ఉంది అన్నది మీకు తెలుసా? ఎంత ఆసక్తిగా ఉంటుందంటే same to same Khushi story. Pawan Kalyan కెరీర్లోనే biggest hit అయిన ఖుషీలో కాలేజ్ ఎపిసోడ్లో బాబు, శాంతి అనే పాత్రలు ప్రేమించుకుంటాయి. ఆ ఇద్దరినీ దగ్గర చేసేందుకు పవన్ కళ్యాణ్, భూమిక మధ్య ప్రేమ పుడుతుంది. సరిగ్గా ఇలాంటి ప్రేమ కథే ఢిల్లీ మాజీ సీఎం షీలా దీక్షిత్ జీవితంలో జరిగింది. షీలా ఎంఏ హిస్టరీ చదువుతున్న రోజుల్లో క్లాస్మేట్ వినోద్ దీక్షిత్ను మొదటిసారి చూశారు. వినోద్ ఎంతో యాక్టివ్గా ఉండేవారు. తొలినాళ్లలో ఇద్దరికీ పెద్దగా పరిచయం లేదు. అయితే షీలా స్నేహితురాలు, వినోద్ స్నేహితుడు ప్రేమించుకున్నారు. వాళ్ళిద్దరి మధ్య సమస్య రావడంతో పరిష్కరించే క్రమంలో షీలా, వినోద్ మధ్య స్నేహం చిగురించింది. వాళ్ళిద్దరూ కలవలేదు, కానీ ఈ ఇద్దరి మధ్య స్నేహం ప్రేమగా మారింది. రోజులు గడుస్తున్న కొద్దీ ప్రేమ మరింత బలపడింది. కానీ ఎవ్వరూ బయటపడలేదు. రోజూ కలిసేవారు, మాట్లాడుకునేవారు. కానీ ఇద్దరి మధ్య పెళ్లి, కుటుంబాల గురించి ప్రస్తావన రాలేదు. కేవలం వినోద్ దీక్షిత్ షీలాతో మాట్లాడేందుకే ఆమెక్కిన బస్సు ఎక్కేవారు. ఫైనల్ పరీక్షలకు ఒకరోజు ముందు ఇద్దరూ బస్సులో వెళ్తున్నారు. ఆ సమయంలో షీలా పక్కన కూర్చున్న వినోద్ ఇలా మాట్లాడారు. నాకు మంచి అమ్మాయి దొరికింది, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, ఆ విషయం వాళ్ళమ్మతో చెప్పాలనుకుంటున్నా అన్నారు. అందుకు బదులుగా షీలా మరి ఆ అమ్మాయి అభిప్రాయం తెలుసుకున్నారా అని అడిగారు. స్పందించిన వినోద్ లేదు, కానీ తను నా పక్కనే కూర్చుంది అని అన్నారు. వెంటనే ఉబ్బితబ్బిబ్బైపోయారు షీలా. 2 రోజుల తర్వాత వినోద్ గురించి తన ఇంట్లో చెప్పిన షీలా పెళ్లికి అభ్యంతరం చెప్పకపోయినా ఇంకా జీవితంలో స్థిరపడని కారణంగా అడ్డు చెప్పారు. ఆ తర్వాత చాలా కాలం పాటు ఇద్దరూ కలుసుకోలేదు, మాట్లాడుకోలేదు. చదువు పూర్తి చేశాక షీలా చిన్న ఉద్యోగంలో చేరారు. ఆ వెంటనే వినోద్ దీక్షిత్ ఐఏఎస్కి ఎంపికయ్యారు. దేశంలోనే 9వ ర్యాంక్ సాధించారు. అప్పట్లో టాప్ 10 ర్యాంకర్ల పేర్లను రేడియోలో చెప్పేవారు. అది విన్న షీలా తల్లిదండ్రులు ఆనందంతో తబ్బిబ్బయ్యారు. ప్రేమకు పచ్చజెండా ఊపారు. వినోద్ దీక్షిత్ తండ్రి ప్రముఖ స్వాతంత్ర్య సమరయోధుడు ఉమాశంకర్ దీక్షిత్. మాజీ ప్రధాని నెహ్రూకు ఆయన అత్యంత సన్నిహితులు. పలుకుబడి ఉన్న బ్రాహ్మణ కుటుంబం. కానీ ఆయనకు చాలా మంచివారిగా పేరుంది. ఒకరోజు వినోద్ ప్రేమ విషయాన్ని తన తండ్రితో చెప్పారు. ఆయన్ను కలిసేందుకు షీలా దీక్షిత్ భయం భయంగా అక్కడకు వెళ్లారు. కానీ ఆయన చాలా మర్యాదగా మాట్లాడారు. ఆయన కూడా ఇద్దరి ప్రేమను అంగీకరించారు. కానీ కులాంతర వివాహానికి వినోద్ తల్లి అంగీకరించేందుకు 2 ఏళ్ల సమయం పట్టింది. పెళ్లి తరువాత మాత్రం ఈ జంట మధ్య కాని, ఇరు కుటుంబాల మధ్య కాని ఎలాంటి ఒడిదుడుకులు రాలేదు. 1962 జూలై 11న షీలా దీక్షిత్ వినోద్ల పెళ్లి జరిగింది.